బావ ఇట్లా ఇప్పుడు ఏది తీసుకున్నావు పిల్లకి?
చికెన్ దమ్ బిర్యానీ. చికెన్ దమ్ బిర్యానీ. సరేనా, ఇంకా వస్తా దారిలో అయితే ఇంకా పచ్చిబడి రాగానే ఇంకా పిల్లల కోసం చెప్పి అయితే చికెన్ దమ్ బిర్యానీ అయితే తీసుకోబోతున్నాము. ఇంకా చూసారు కదా, మొత్తం అయితే ఫ్యామిలీ అందరితో ఉన్నాము. మేము తినడానికి అయితే మా బామ్మర్ది అయితే పెద్ద బామ్మర్ది మా కోసం చెప్పి ఇంకా బోటి కూరని ఇంకా అదేవిధంగా అయితే మటన్ తీసుకొచ్చాడు. ఇంకా వస్తా వస్తాం తినేసాము. ఇంకా పిల్ల ఒక్కతే ఉందని చెప్పి పిల్ల కోసం చెప్పే కదా ఇంకా చికెన్ దమ్ బిర్యానీ అయితే పార్సల్ తీసుకోబోతున్నాను. ఇంటికి వెళ్ళిన తర్వాత మేము తినేసి చూపిస్తాము ఏ విధంగా ఉందనేది కూడా. తీసుకున్నావా? అనుకుంటా ఏమనుకుంటా ఏం బ్యాగ్ ఇదే? హాయ్ చెప్పు ముందర అందరికి చెప్పు. సరేనండి, ఇంత దూరం జర్నీ చేసి వచ్చి ఎప్పటికైతే మేమైతే మొత్తం అందరం అలసిపోయామండి. ఏ విధంగా అయినా ఖచ్చితంగా అలా 4:45 బయలుదేరాము, ఇక్కడికి వచ్చేసరికి 6:30 6:30 అయింది. అంటే గంటన్నర ప్రయాణం పట్టిందండి ఇక్కడికి వచ్చేటప్పుడు పచ్చిపోయేటప్పటికే. ఇంకా అయితే మేము అందరం అయితే నేనైతే ఆడపిల్ల కదండి ఎంత అనుకున్నా కానీ నా మనసంతా అయితే ఆస్తి మీద దిగుతూ ఉంది. మగపిల్ల అంటే నాకు ఎంత ఇదిగా ఉండదు కానీ ఆడపిల్ల ఒక్కటే కదా, ఆమె ఉంటేనే పెద్ద నన్ను నవ్వుతా పోతా చాలా సంతోషంగా ఉన్నట్టు ఉంటుంది. అందుకని చెప్పి అయితే నేనైతే ఇంకా ఇంటికి ఎప్పుడు వెళ్తామా ఎప్పుడు వెళ్తాం అన్నట్టుగా అసలు నాకైతే చాలా ఇదిగా ఉన్నట్టుంది. పిల్లని చూసిన దాకా నాకైతే మనకి ఏదో మనసంతా ఏదో కుదిలాడబడుతుంది. ఇంకా అందుకని చెప్పి నేనైతే ఇంకా ఇప్పుడైతే పిల్ల కోసం చెప్పే కదా తీసుకున్నాను. ఇంకా తీసుకొని ఇంటికి వెళ్ళేసరికి పాపం మరి ఆస్తి నిద్రపోయిద్దేమో, నిద్రపోకుండా ఉంటే బాగుండే. నిద్రపోయినా కానీ ఇంక లేపోయినా సరే ఆస్తి కట్టేస్తుంది. నిద్రగట్ట హాయ్ చెప్పు ఆదర్శ్, హాయ్ చెప్పు. చూసారు తిన్నంత బిర్యానీ అయితే 120 రూపాయలేనంట. ఫ్యామిలీ నవే ఒక ఫ్యామిలీ రెస్టారెంట్ ఇదే. అంతకుముందు అయితే దీంట్లోనే అండి ఆయిస్తా మీ ఇద్దరు వచ్చి తింది కూడా. అలా ఆయిస్తా తిన్న తర్వాత అయితే భలే మాట్లాడిందండి. దీంట్లోనే మేము తిన్న కూడా. నాన్న నాకు చాలు ఇంక నేను ఇంటికి స్కూల్కి వెళ్తాను అన్నంత ఇదిగా వెళ్ళిపోయింది. ఏం తీసుకుంటా?
దమ్ము ఒకటి పార్సల్ అమ్మా.
కొన్ని పెడతా ఉండు, కొన్ని పెడతా ఉండు, తొందరగా కొన్ని పెడతా కొండ.
మనకేనా అది? మనకేనా? కొని పెడతా. హాయ్ చెప్పు మరి, కొని పెడతా. హాయ్ చెప్పు. హాయ్ చెప్పు, కొని పెడతా. హాయ్ చెప్పు మరి. హాయ్ చేస్తే కొని పెడతా. ఏమనుకుంటా? హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. సరే, కొని పెడతా బా.
ఓకేనండి, ఇంకా పిల్ల కోసం అని చెప్పేసి ఇంకా chicken fried rice chicken dum biryani అయితే తీసుకెళ్తాను. మరి ఇంటికి వెళ్ళాక చూపించేసి కొంచెం మాట్లాడతాను, సరేనా? ఇదిగో నీకేపా ఇంటికి రామా. ఆగా నేను.
ఇది కూడా పిల్లడు కూడా ఒకటే. బాక్స్ ఎంత పడుతుంది?
ఎంత బోలాగా రవ్వ లడ్డు చేస్తాను.
తీసుకుంటావా?
యూట్యూబ్ ఛానల్ నాది, వీడియో తీసుకుంటున్నా నేను తీసుకున్నా. ఇదెంత? ఈ రెండు పార్సల్ పడుకొని ఈ వరకు మేము తీసుకునే వాటికి.
సరే అండి, ఇంక ఇప్పుడైతే ఇంటికి వచ్చేసాము. ఇంకా ఖచ్చితంగా ఇంటికి వచ్చేసాము. అయితే ఇంకా పత్తి పట్ల చెప్పా కదా, పిల్లల కోసం అయితే బిర్యానీ, చికెన్ దమ్ బిర్యానీ తీసుకున్నాను చెప్పి చూసాను. ఇంకా ఆస్తి అయితే రెడీ అయిపోయింది తినడానికి అయితే. పాపం ఈరోజు సండే కదా, ఏమీ లేకుండా ఉండిద్ది అనుకుంది పాపం. అమ్మ నేను వస్తున్నాను చెప్పేసి ఇంకా చెప్పాను. పొద్దునైతే ఫోన్ చేయగానే డాడీ మీరు ఎవరు లేరు కదా, సండే కదా, నాకేమి చికెన్ లేదని చెప్పి అడిగితే ఇంకా వస్తా వస్తా తీసుకొస్తానమ్మా చికెన్ దమ్ బిర్యానీ చెప్పి ఇప్పుడైతే తీసుకొచ్చాను. అసి తింటున్నావా? ఏం తింటున్నావా? బిర్యానీ. ఏం తింటున్నా డెల్గా?
ఏ ఇప్పుడు వచ్చింది కళ, వెలుతురు బల్బు వెలిగింది కదా. ఇందాక దాకా బోస్ చీకట్లో ఉన్నట్టున్నాం మనం అయితే. ఇప్పుడైతే కలకలకల ఆడితే బల్బులు వెలిగినట్టుంది, అన్ని కాంతులు ఒక రకంగా సూర్య ఇంద్రధనుసు ఒక్కసారికి వచ్చినట్టుంది. ఏం మళ్ళీ అట్టా వెళ్ళిపోయావా? మళ్ళీ నవ్వు అదిరా.
ఓకేనండి, ఇంకా అత్తమ్మ వాళ్ళ ఇంటికాంచి అయితే పిల్లల్ని అయితే తీసుకొచ్చేసి శుభ్రంగా స్నానం చేయించేసి ఇంకా చక్కదలకి చక్క చక్క పౌడర్ వేసేసి బొట్టు అయితే పెట్టేసాను. ఇంకా అమ్మాయి కోసం అయితే బిర్యానీ అయితే తీసుకొచ్చా కదా, ఇంకా బేకరీలో అయ్యి ఇవి రెండు అయితే తీసుకొచ్చా కదా. మరి తనకి ఇష్టమైంది ఏదనేది చూసుకుందాం. కానీ ఇక్కడ పాయింట్ ఏంటంటే వాళ్ళ డాడీ వాళ్ళ కూతుర్ని 2 రోజులే చూడకుండా లేకుండా ఉన్నాడు. మా నాన్న 7 సంవత్సరాల నుంచి ఉంటున్నాడు. అంటే వాళ్ళ కూతురు మేము లేమనుకుంటా. అందుకని చెప్పేసి పోయిన కాంచి నా కూతురు నా కూతురు ఏం చేస్తున్నా ఏం చేస్తున్నా అని ఒకటే దిగులు. నాకుండా దా దిగులు అదేం కాదండి, ఇంకా అమ్మాయి ఆడపిల్ల కదా, మనం అంత జాగ్రత్తలో మనం ఉండాలా. అందుకని చెప్పేసి ఇంకెందుకులే.
అప్పుడు స్కూల్ రాలేదండి.
బా ఇంత ప్రేమ చూపిస్తున్నావే, రేపు పెళ్లి చేసి పంపించినాకేం చేస్తా చెప్పు.
టీవీ నేను చెప్పలే.
పో అమ్మ
ఆడపిల్ల మీద ఇంత ప్రేమ చూపించకూడదు తెలుసా.
అసి పో అమ్మను.
ఆమె ఉండేది మన 4 రోజులే మన దగ్గర.
నువ్వు ఉండేది 4 రోజులే మా కాడ. ఇంకా
నేను
ఇదేం బొమ్మ? ఇదేం బొమ్మ?
అడిగెళ్తాను,
నేను అడిగి వెళ్తాను నాసి, నేను కూడా నేను అడిగి వెళ్తాను,
పెళ్లి చేసుకుని మొగుడి కాడికి వెళ్ళిద్ది.
నేను వెళ్ళను నాసి.
అబద్ధాలు చెప్తే కొడతా.
అంటే మీ డాడీ ఏంటంటే నిన్ను చూడకుండా ఉండలేకుండా ఉన్నాడు మా పాపం.
పడుకుంటుండు.
పోయిన కాంచి నీ గురించి తెలుసా, నాన్న ఎన్నిసార్లు కలరించాడు తెలుసా నీకోసం. నా కూతురు ఏం చేస్తుందో నా కూతురు ఏం చేస్తుందో, పనుకుంటే లెగిస్తే నీ పేరే తెలుసా. అందుకని ఇంకేమంటున్నా ఇంకా
నాకు నోరొచ్చి
ఇంకా అన్నయ్య వచ్చేసి ఇంకా బోటి గోంగూర కర్రీ, అలానే బోటి పులావు, అలానే మటన్ కర్రీ, ఇంకా మొత్తం అయితే తినేసి అయితే వచ్చేసాము. అది మన ఛానల్ ఉండేది చూసేయండి. ఇంకా వస్తూ వస్తూ అయితే
నీ పని చెప్తాను, అన్ని తిన్నామని.
నా పని కాదు, నాని మామ పని చెప్పు. నాని మామ నాకు అసలు ఏం పంపించలేదని చెప్పు. చేతావా? ఫోన్ చేసింది అన్న తర్వాత, సరేనా?
ఇప్పుడు కేకు తిన్నాం.
ఇప్పుడు కేక్ తిందామా? సరేనండి, ఫస్ట్ అయితే ఆశ్రిత కోసం తెచ్చిన చికెన్ దమ్ బిర్యానీ మరి టేస్ట్ ఎలా ఉండిద్దని చూసేద్దాం.
కేకు కేకు
కేకు పొద్దున్నే మార్నింగ్ స్కూల్కి వెళ్ళేటప్పుడు స్నాక్స్ బాక్స్లో పెడతా.
అమ్మాయి
స్కూల్ లేదు.
ఉంది చెప్పారు లేదని.
సరే వచ్చావా? వచ్చిందా? వాడు ఇందాక నేను ఆడికి వెళ్తే ఇంకా రాలేదు మామ అంటుంది.
బిల్లమ్మ మరి
మామకేం చెప్పా? మా అమ్మ వాళ్ళు ఇంక రారని చెప్పావా?
వస్తానని చెప్పా.
వస్తారని చెప్పావా?
వస్తామని చెప్పు, వస్తానని చెప్పా.
సరేదా, ఫస్ట్ తినేది నేను, సరేనా?
తా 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 చి తా తెచ్చి పెట్టు.
అలానే ఇటు రాను మరి నాకెళ్ళి. ఓకే అండి, ఇంకా ఆశ్రిత కోసం అయితే 2 ప్యాకెట్స్ నీకోసమేనా?
సిరులైనా సరిపోతాయా నీ చిరునవ్వులకు?
అబ్బబ్బ, మీ డాడీ నీకోసం పాట పాడతాడు. అబ్బా, ఆడపిల్ల అంటే ప్రేమలాగా ఉంటుంది, మగ పిల్లలకైతే ఉండిద్దా? అస్సలు ఉండదు. అబ్బబ్బబ్బా, నీకోసమేనా?
సిరులైనా సరిపోతాయా నీ చిరునవ్వులకు?
అబ్బబ్బ, మీ డాడీ నీకోసం పాట పాడతాడు. అబ్బా, మీ నాన్నకి ఇప్పుడే ఏడుపు వచ్చేస్తుంది ఆశ్రిత. అమ్మో,
కాదు
నిన్ను చూడకుండా ఉండలేకపోతాడు మీ నాన్న. అమ్మ కరెంట్ కూడా పోయింది పో.
అబ్బా అయితే ఏమైంది?
అమ్మ తినేద్దాం, తినేసేద్దాం.
సరే ఆశ్రిత, ఈ పక్కన పెట్టేసుకొస్తారు, భోజనం చేసినాక చూద్దాం.
ఇదేంటి?
నీకోసం బేకరీలో అవి తీసుకొచ్చాను, కేక్ ముక్క అయ్యి. సరేనా? అవి పక్కన తెచ్చి పెట్టుకో. ఫస్ట్ అయితే బిర్యానీ పెట్టేస్తా, ఒకటి నీకు ఒకటి డాడీకి, సరేనా?
నేను నీ మధ్య పెడతా.
సరే, నువ్వేనమ్మా మాకు పెట్టేది, వాళ్ళు పెడతారని మాకు ఆశ లేదు, సరేనా?
నేనే పెట్టేది ఈరోజు.
ఈరోజు కాదు, రేపు పెద్దయినాక.
ఇప్పుడే పెడతా,
సరే ఇప్పుడు పెట్టుమా, నేను వద్దంటలేదు.
ఇప్పుడు పెట్టి రేపు బ్యాట్ మీద కోమ తీసి తల్లా.
ఇప్పుడు పెట్టి రేపు బెటర్ అయింది.
రేపు కూడా పెడతా,
రేపు కూడా పెట్టిద్దంటే
ఎప్పుడన్నా పెడతా నేను.
నువ్వు పెట్టపోయినా కానీ తల్లి చదువుకో తల్లి జాలాకు.
ఇప్పుడైనా పెడతా. గోంగూర, సాంబారు, కర్రీ,
వచ్చాడండి బడా పింజ ఆ అబ్బాయిగా.
ఉల్లిపాయ,
అదిగో ఈ బడా పింజ మామూలు పింజ కాదండి. రాజు
అలానే పెరుగు చట్నీ, అలానే ఇంకా మనకి వేడి వేడిగా
ఎక్కుతా
దమ్ బిర్యానీ.
నాకు ఆగుస్తా, నేను ఒక్కొక్కరు అన్నాలు పెడతా.
అన్నాలు పెట్టేసి. అబ్బా అదిరా కింగ్ రా.
నేను ఇవ్వను, ఇస్తా, ఇవ్వను.
ఇంటికి వచ్చినా చేద్దాం అనుకున్నా కానీ చాలా టైం అయిపోయింది. ఇంకా అప్పుడు దాకా ఎక్కడ ఉంటానని చెప్పేసి ఇంకా పార్సల్ అయితే తీసుకొచ్చేసాము. ఇంకా అక్కడ తిన్నదే కడుపులో ఉండిపోయింది. ఇంకా అందుకని చెప్పేసి ఇంక ఇంట్లో కూడా ఏం వండట్లేదు.
లగ్గి పిచ్చి వచ్చిందిరే. ఏ లగ్గి పిచ్చి, లగ్గి పిస్తావు.
ఆగు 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 మమ్మీ,
లగ్గి నాకు అదొకటే నాకు.
వేస్తా, నాకు ప్లేట్ తెచ్చుకోపో పైన.
నేను తింటా.
సరే ప్లేట్ తెచ్చుకోపో. ఓకేనండి, ఇంకా ఆశ్రిత కోసం అయితే చికెన్ దమ్ బిర్యానీ అయితే తెచ్చాం కదా.
ఇది కూడా అదే.
సరే
నేను పెడతాను, నీకు ముద్ద నానికి నీకు నేనే తింటాను.
అది అక్కడికి రా ఫస్ట్.
అది మీరే కొత్త ప్లేట్, మన ఇద్దరు కొత్త ప్లేట్.
లెగ్ పీస్ నీకు, నీకు లెగ్ పీస్ అదా ఇది చేసానా?
నాకు లగ్గు.
నువ్వు కూడా ప్లేట్ ఒకటి తెచ్చుకోపో.
ఏం పీస్ రా ఆదర్శ్?
ఎగ్ పీస్ వాడికి.
ఎగ్ ఆ ప్లేట్ తెచ్చుకో పక్కన.
ఇదిగా పట్టడా ఎటు చూపి ఉండు, కర్రీ వేస్తాను నేను వేస్తాను.
అది తెచ్చుకో.
నీకే అక్షయ్ ముక్క నీకు ఒక ముక్క.
చారు పెడుతున్నాము ఒక్క
ఆగు,
పత్తి ముక్క కావాలి. వద్దు వద్దు మాకు.
కింద పోతుంది ఆదర్శ్. ఇదిగో అది అబ్బాయి కొన్ని. అమ్మ నీకు కూడా మా ఉండండి, నేను పెడతా. ఆస్తా కింద కూర్చుందాం పదనమ్మా, పైన కూర్చోకూడదు, బ్యాడ్ గర్ల్ అంటారు తెలుసా అందరు చూసి.
మీరు పైన కూర్చోండి.
నేను కూడా కింద కూర్చుంటాను రాణితో పాటు. దా ఆదర్శ్ కిందకి రా ఆదర్శ్. కింద ఏతరా
నేను ఆడ చొక్క పెట్టినా.
దరి.
సరేనా, ఇంకా చూసేసారు కదా. ఇంకా పిల్లలకైతే పాపం వాళ్ళు ఇంకా ఆకలితో ఉంటారు కదా. ఇంకా వస్తా వస్తా ఇంకా రోజా ఏమంటుంది అని చెప్పి నేనైతే వస్తా వస్తా ఇంకా పచ్చిపాట్లు అయితే ఇంకా బిర్యానీ, చికెన్ దమ్ బిర్యానీ తీసుకున్నాను. ఇంకా మళ్ళీ ఇంటికి వచ్చి వండిన దాకా వాళ్ళు అయితే నిద్రపోతారు.
చూడు బిర్యానీ
ఇంకా నిద్రపోయి ఇంకా తిన్నా తెచ్చినా కానీ
అదిగో
బిర్యానీ తిన్నట్టు వస్తున్నా నేను.
మనకి వేస్ట్ అయిపోయింది అని చెప్పి ఇంకా
బలమే ఇది బిర్యానీ.
ఏంటిది
బలం వచ్చిందంట బిర్యానీ తింటే.
బలం వచ్చిద్దా?
అలా తిట్టించే నాకు వీడియోస్.
బలం వచ్చింది బిర్యానీ.
బలం వచ్చిద్దంటవా? ఆదర్శి ఏంటిది అది?
ఓకే అండి, ఇంకా
ఆదర్శి ఏంటిది అది?
బిర్యానీ
ఇటు నాకలు తిరుగు, నాకలు తిరుగు. ఏంటిది?
బిర్యానీ బిర్యానీ
ఏంటిది
అమ్మో అక్షయ్ గడికి వచ్చిందే.
వచ్చిందిరా?
అసలు ఆ హోటల్కి వెళ్ళి కాంచి అంటున్నాడు వీడు, మా బిర్యానీ మా బిర్యానీ మా అంటున్నాడు వాడు. అక్షయ్ గడు
మరి కొండ వాడు ఏం చేస్తాడు?
కొట్టుకోకూడదు.
కొట్టుకుంటారు వాళ్ళిద్దరు.
ఇద్దరు టేస్ట్ ఎట్టుంది నీకు?
బాగుందా? చూడండి బాగుంది.
ఒక పాట పాడండి.
ఇప్పుడు కాదు, నువ్వు వాళ్ళని తినే ఫస్ట్.
అచ్చా, ఒక పాట పాడరా అచ్చగా.
అచ్చే
గట్టివాడు డ్యాన్స్ ఎట్టేస్తారా, డ్యాన్స్ ఎట్టేస్తారా?
సరేనా, నువ్వు కూడా వచ్చేసే బాబా.
ఏదిరా బాయ్.
మావా చందమామ నాటుకోయంట బావా, నీకు నేను పెడతాను. ఇదా చక్కెర చక్కెర.
చూశారు కానీ ఇంకా పిల్లలతో అయితే సందడి సందడిగా ఇంకా పాపం ఆశతో ఒక్కదాన్ని వదిలిపెట్టి వెళ్ళాము, ఈ బిగిసమంటా ఉంది పాపం ఎట్లా అని చెప్పి అనుకుంటే వచ్చేటప్పుడు మా వాళ్ళు అయితే బాగానే చూసుకున్నారు పిల్లల్ని అయితే మటుకే.
నువ్వు కూడా అంటరా పిలుతులా.
ఇంకా పాపం నేనైతే ఏ విధంగా ఉందో మరి అని చెప్పి అనుకుంటా ఉండేటప్పటికి పిల్లలు చూడటానికి అయితే మటుకు చూశారు కదా తింటాగానే వాళ్ళిద్దరు కొడుకులు అయితే ఇద్దరు అయితే మరి తింటున్నారండి. కూతురు కాబట్టి ముక్క నోట్లో ఎట్ట పెట్టాను
అవి వాడు పెద్ద మొక్క తెస్తున్నాడు నీకోసం. అది పెట్టు డాడీకి, డాడీకి లెగ్ పీస్తో పెట్టు.
ఇంకా
అస్తా లెగ్ పీస్తో పెట్టు డాడీ.
బా
పెట్టాను. ఎవరు అబ్బా అంటున్నారు?
అబ్బాబ్బా
ఎవరు వాళ్ళ డాడీకి వాడు పెడుతున్నాడని అబ్బా అంటున్నాడు. అంటే మీ డాడీ అంటే ఇష్టమా, నేను ఇష్టం లేదా?
చూసారని అలా మూల కూర్చున్నాడు చూడండి ఇంకొకడు, నక్క దొంగ నక్క మామూలుగా కదండి.
అలా అన మాకు, పాపం వాడు చిన్న పిల్లోడు కదా.
తినే రంజ చెప్తే రెండు పెట్టే రండి.
అయితే నా వదిన అయితే కర్రీస్ అయినా పులావ్ అయినా సూపర్గా చేసిందండి.
అది దొంగ
ఇంకా కేకో కేక మా ఆయన నేనైతే కుమ్మేసాము.
వద్దు
సరే కొంచెం, సరే కొంచెం తినమా, నువ్వు తిన్నది వరకు తిను, సరే నేను తింటాను, సరేనా?
సరే నువ్వు తిన్నదోటి స్పేసా
ఇంకా పాపం బుజ్జి వాళ్ళు వచ్చేసి మా తమ్ముడు మా కోసం కౌజు పెట్టలను అయితే తీసుకొచ్చేసాడు. అసలుకి అటు ప్రైస్ వచ్చేసి ఇప్పుడు బ్యాగ్ ఇక్కడ రెస్టారెంట్ వచ్చేస్తే కౌజు పిట్ట బిర్యానీ అయితే 120 150 అంట. అదే కౌజు పిట్ట ఫ్రైడ్ రైస్ అయితే 120, 150 120 రెండింటికి తేడా. అయితే ఇంక మా తమ్ముడు మా కోసం అయితే తీసుకొచ్చాడండి. ఇంకా అది పాపం బుజ్జికి అయితే ఫీవర్ వచ్చేసింది. ఇంకా అందుకని చెప్పేసి బుజ్జి అయితే లగవలేదు.
నానా
ఇంకా పోతూ పోతూ అన్నయ్యల కాడికి, అత్తమ్మ వాళ్ళ కాడికి, అమ్మమ్మ కాడికి వాణి కూడా చూపి
అన్నా నాకు కాపాడుకో.
చూడు మాట్లాడు
ఇంకా అందరిని అయితే
బాగుంది సూపర్.
మా ఇంకా
ఏం చెప్పదలుచుకుంటున్నారు?
అన్న అండ్ల అన్న అండ్ల
మరేం తింటున్నా నువ్వు?
బియ్యం తింటా ఇంటి ఇంటి తింటా.
యాడ నుంచి వచ్చి ఎక్కడ తెచ్చారా బిర్యానీ అది?
ఇంకా తమ్ముడు చేలో పనులు అయితే అన్నీ అయిపోయినాయి.
కాదు
ఇంకొక 2 ఎకరాలు ఉందండి. ఇంకా 2 ఎకరాలు కూడా వేసి వద్దాం అనుకున్నాం, కానీ ఇంక ఇంటికాడ ఉంది కదా, మళ్ళీ ఏమైనా వదిలిపెట్టి ఎక్కడలే ఉండేదని చెప్పేసి ఇంకైతే బయలుదేరి అయితే వచ్చేసాము.
నువ్వు ఊరికి వచ్చావా? నువ్వు ఊరికి ఎప్పుడు
ఇంకా పాపం అప్పటికి మా తమ్ముడు కొంచెం డల్గానే ఉన్నాడు, కానీ తప్పదు, ఎందుకంటే ఇంకా ఆదర్శ బడికి వెళ్తున్నాడు, ఆశ్రిత బడికి వెళ్తుంది.
ఎందుకంటే పిల్లలకి
దానికి తోడు మళ్ళీ మీరు పెట్టే బ్యాడ్ కామెంట్స్ కూడా ఉంటాయి, మీ పిల్లల్ని బడికి పంపించకుండా అటు ఇటు అటు ఇటు తిప్పుతున్నారు అని అంటారు. కానీ కొంతమంది తెలిసి తెలియక మాట్లాడు.
మరి బల్లి లేదు,
ఎందుకు లేదు మా,
చర్చి ఉంది.
రేపు కాదు ఈరోజు సండే, ఈరోజు చర్చికి వెళ్ళొచ్చు కదా, తల స్నానం చేసి చెప్పు.
ఎల్లుండి అమ్మ.
అమ్మ చర్చి పంపియ
సరేలే, నేను రేపు గురువారం వస్తాను, ఆ రోజు ఫంక్షన్ ఉంది, ఆ రోజు శుభ్రంగా.
అవి ఫంక్షన్
ఇంక మా నాన్న ఇప్పటికి 100 సార్లు ఫోన్ చేస్తాడు, ఆశ్రిత ఎలా ఉందమ్మా, ఆశ్రిత ఫోన్ చేయించమ్మా అని. కానీ మాట్లాడామా, పాపం తాత నీ గురించి ఆలోచిస్తూ ఉన్నాడు ఆశ్రిత.
మాట్లాడు.
ఈరోజు వచ్చేవాడే కానీ కొంచెం బండి ట్రబుల్ ఇచ్చిందంట, అందుకని చెప్పేసి మా నాన్న రాలేదండి. ఇంక లేకుంటే ఆశ్రితని నిన్న నైట్ తీసుకెళ్ళి ఈరోజు తీసుకొస్తానన్నాడు.
తినొచ్చాడా బిర్యానీ? తినొచ్చాడా బిర్యానీ?
ఎవరమ్మా?
నువ్వు
మేము రాజత్త పులావ్ వండింది, బోటి పులావు, బోటి గోంగూర కర్రీ, లెగ్ పీస్ ఇది నీకు వస్తూ వస్తూ పత్తి పళ్ళు కట్టుకొచ్చాం.
అగ్గిపి షర్ట్ తెచ్చాను మరి.
ఆదర్శ ఆదర్శ ఏం
అన్న
అన్నం రెండు.
సంగతి మరి చెప్పి మాట్లాడు మా సబ్స్క్రైబ్తో.
హాయ్,
బాబాయ్.
లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye అంటున్నాడు.
అప్పుడే కాదు మరి నీ కూర ఎట్టుంది? ఎట్టుంది?
సపాట్
ఎవరు ఇప్పించింది అది నీకు?
నాన్న
నాన్న
నాన్న ముక్కలు మటుకు ఆరవయ్యా.
అమ్మ
ఇప్పించింది ఎవరు నీకు? నేనా? ఎవరు?
అమ్మ
అక్షయ్ వాడేంది వాడికెళ్ళని చెప్పివా, ఇంకొకడు ఉన్నాడని మర్చిపోయావా?
నేను కాదా?
ఏంది
రచ్చాగా పాట పాడు.
మాటలు లేవు ఇప్పుడు, ఓలేని తింటాలే.
మంచినీళ్ళు
మంచిగా ఇస్తా పట్టు బావ, నీకు ముద్ద పెట్టు.
నువ్వు వద్దురా, అమ్మ దగ్గర.
వద్దు.
ఇదిగో పెట్టుకో. అదిగో చిన్న కొడుకు వస్తున్నాడు చూడు.
బా వాళ్ళిద్దరు పెడుతున్నారు, చిన్న కొడుకు కూడా చూడండి. అబ్బబ్బా
అమ్మో, ఇంకెందుకంటే సంతోషం ఏం కావాలా, ఇదే హ్యాపీ.
ఓకే,
ఓకేనండి, ఇంకా బిర్యానీ కాడికి వచ్చాకే బిర్యానీ అయితే టేస్ట్ సూపర్గా ఉంది.
టేస్ట్ అయితే మరి సూపర్గా సూపర్ సూపర్ సూపర్గా ఉందండి. ఎందుకంటే నేను ఆల్రెడీ ఆస్తిని తీసుకెళ్ళి ఒకసారి తిన్నాను కాబట్టి మళ్ళీ అదే హోటల్కి తీసుకొచ్చాను. అయితే మన ఇద్దరు తిన్నాం, గుర్తుందా నీకు హోటల్లో?
ఇంకొద్దుమా
నా చాలా ఇంకా
నువ్వు తిను
ఇంకా తిన్నా, ఇంకా ఇంకా తిన్నా, ఇంకా తిన్నా, తక్కువ తిన్ను.
నాకు వద్దమ్మా, నేను తిన్నాను రా, నేను తినలేను ఇంకా. సరే అండి,
గొంతు
అమ్మ, ఇంకొద్దులే, నువ్వు తినమ్మా.
సరే అండి, ఇంకా చూసారు కదా మా చిన్న బామ్మది సుబ్బుకి అయితే బాగోలేదని చెప్పి బాగా సంత బావ నాకు బాగోలేదంటే తిను.
ఇదిగో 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 ఇదిగో
అమ్మో ఈ ప్రేమ నేను భరించలేకపోతున్నాను.
నీళ్ళు పోతాయి.
నిజంగా సరే అండి, మా చిన్న బామ్మర్ది సుబ్బుకి అయితే కాస్త బాగాలేదు బాగా సంతానం చెప్పి ఫోన్ చేస్తే సరే అని చెప్పి ఇంకా అంతే వెళ్ళామండి. మన గురువారం రోజు మనం వెళ్ళింది, గురువారం వెళ్ళాను, శుక్రవారం రోజు వెళ్ళాను.
శుక్రవారం.
ఇంకా ఈ 2 రోజులు అయితే ఇంకా అక్కడ పనులు అయితే సరిపోయినాయి. ఇంకా పాపం ఇంకా 2 ఎకరాలు ఉంది పెట్టాల్సింది కూడా కుదరలేదు. ఇంకెందుకంటే పిల్లలు ఒక్కతే ఉందని చెప్పి బడి స్కూల్ పంపించడానికి అయితే ఇంకా కుదరదని చెప్పి ఇంకా అందుకని మేము పాపం అప్పటికి వచ్చేసాము ఉండమన్నా కానీ ఇంకా 2 ఎకరాలు కదా పెట్టుకోమని చెప్పి ఇంకా అదే విధంగా అయితే మా పెద్ద మామ కూడా పక్కనే కదా ఉంటున్నాడని చెప్పి మా పెద్ద మామ వెళ్తే మా పెద్ద మామ కూడా మా కోసం చెప్పి అయితే రేట్ నైట్ పూట ఇక ఆదిన చికెన్ అయితే తీసుకొచ్చాడు. ఇంకా కర్రీ చేసేస్తే సూపర్గా టేస్ట్ అయితే అదిరిపోయింది. ఇంకా తినేసాము, అక్కడే తినేసాం. ఇంకా వాళ్ళ వాటికి మేము పోయినా కానీ ఎంత బాగా చూసుకుంటారు అంత బాగా చూసుకుంటారు మా ఇద్దరు బామ్మర్దులు అయితే మమ్మల్ని. ఇంకా అందుకని చెప్పి అయితే మేమైతే ఇంకా ఈ రోజు కూడా ఉందాం అనుకున్నాం, కానీ పిల్లలు అయితే పొద్దుపోయింది కదని చెప్పి అక్కడ ఐదైంది టైం. ఇంక పిల్లలు తెచ్చుకున్న దూరం నుంచి రావడం కుదరదని చెప్పి అనుకుని కూడా ఇంక నేనైతే ఇంకా పిల్లలు ఒక్కతే ఆడపిల్లలు ఇంటికాడ అని చెప్పి ఇంకా పంతం పట్టుకుని అందులో వచ్చేసాను. ఇంకా దేవుడి దయ వల్ల అయితే సక్రంగా ఇంటికి చేరుకున్నాము 7 ఇంటికల్లా. అబ్బా
అమ్మో, నీకోసం పైకి వచ్చి పెడుతున్నాడా?
ఏంది అక్ష చొక్కా నిండా పూసావు కదా. చూశారు కదా. ఇంకా మా బామ్మ దగ్గర అయితే
ఆంటీ
పంట బాగా పండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటే వాళ్ళు ఇంకా ముందు ముందుకు మంచిగా ఎదగాలని అందరూ. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మేము ముందుంటాం. అంతవరకు బాయ్ బాయ్.
అన్నం అయిపోయినా.